కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం కింద తీసుకువచ్చిన హిట్ అండ్ రన్ ను రద్దు చేయాలని రామగుండం lorry owners అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ వద్ద లారీ యజమానులు, డ్రైవర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. హిట్ అండ్ రన్ కు వ్యతిరేకంగా రాజీవ్ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లకార్డులతో నిరసన తెలియజేశారు. అనుకోకుండా జరిగే ప్రమాదానికి ఏడు లక్షల జరిమానాతో పాటు పదేళ్ల పాటు జైలు శిక్ష విధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి హిట్ అండ్ రన్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నల్ల చట్టాలను వెంటనే, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మొండి వైఖరి.
ఐక్యత! నల్ల చట్టాన్ని, నల్ల చట్టాన్ని వెంటనే. మోడీ, మోడీ, అమిత్ షా, అమిత్ షా, గడ్కరీ, గడ్కరీ.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మొండి.